కూడా వాళ్ళ మంత్రుల మధ్య వివాదం ఉన్నదని లాగి మహిళలకు ఇచ్చినటువంటి హామీలను మరిచి ప్రవర్తించిండు. ఇవాళ తమ గుడ్డలు తామే విప్పుకున్నటువంటి పరిస్థితి రాష్ట్రం యావత్తు చూస్తా ఉంది, తెలంగాణ రాష్ట్రం అంతా చూస్తా ఉంది. ఈ ప్రభుత్వము రేవంత్ సర్కారు మంత్రులను పలచన చేస్తున్నా అనుకొని తన అనుబంధ మీడియా, తన అనుకూల మీడియాతోని దుష్ప్రచారం చేపించి మరి ముఖ్యమంత్రి గారే దీని వెనుక ఉన్నారనే విషయం బయటకు వచ్చి ఇవాళ వాళ్ళ పరువు అయ్యి వాళ్ళ పజీతు ఇదయ్యి ఇవాళ మరి ప్రశ్న నిన్న ప్రశ్నిస్తే నిన్న పదకొండు గంటలకు ప్రశ్నిస్తే వెంటనే సాయంత్రానికి మరి సిట్టు పిలుపు. ఈ ఈ ఈ విషయంలో ఈ కార్ రేస్ మీద కేటీఆర్ గారిని ఏం చేయగలిగిండ్రు? కాళేశ్వరం అని ఇదని పాలన చేతగాని తనం స్పష్టంగా తెలంగాణ ప్రజలకు కనబడతా ఉంది. పాఠాలు నేర్చుకోవడానికి పోయిండ్రంట, పాఠాలు నేర్చుకోవడానికి పోయిండ్రు సీఎం రేవంత్ రెడ్డి గారు, పాలన చేతనవుతలేదని. అదే అక్కడికే పాఠాలు చెప్పడానికి కేటీఆర్ గారు వెళ్తున్నారు. ఇది ఇది స్పష్టం, ఇది ఇది కనబడతా ఉంది తెలంగాణ సమాజానికి. ఇట్లా ఏ రకంగా కేసులకే భయపడితే, బీఆర్ఎస్ కేసులకే భయపడితే తెలంగాణ రాష్ట్రమే ఉండేది కాదు కదా, ఈయన ముఖ్యమంత్రిగా పనిచేసేవాడే కాదు కదా. ఈ కేసులు కొత్త కాదు, కొండలు ఎన్ని తవ్వుతావో తవ్వు, కనీసం తోకనన్న పట్టగలుగుతావా, ఆ ఎలుక ఎంట్రుకనన్న పట్టగలుగుతావా? అసాధ్యం కదా. ఏమి జరగకపోతే సుప్రీంకోర్టు చెప్పే, హైకోర్టు చెప్పే అయినా తీరు మారదాయే. రేవంత్ రెడ్డి గారి సర్కార్ తీరు మారదు.